Assembly అభ్యర్థుల జాబితాని ప్రకటించింది పార్టీ హైకమాండ్. ఎచ్చెర్ల నుంచి ఈశ్వర్రావు, విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజు, అరకులోయకు పంగిరాజరావు, అనపర్తి సెగ్మెంట్కు శివకృష్ణంరాజు, కైకలూరుకు మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్, విజయవాడ వెస్ట్కి సుజనా చౌదరి, బద్వేల్కు బొజ్జ రోసన్న, జమ్మలమడుగుకు ఆదినారాయణ రెడ్డి, ఆదోని స్థానానికి పార్థసారథి, ధర్మవరం అసెంబ్లీ అభ్యర్థిగా వై సత్యకుమార్ పేర్లని ప్రకటించింది. ఏపీ బీజేపీ అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో సీనియర్లు కొందరికి మొండి చేయి చూపించింది. ఏపీ మాజీ బీజేపీ అధ్యక్షుడు సోము వీర్రాజు, మాధవ్, విష్ణువర్ధన్ రెడ్డికి ఈ జాబితాలో చోటు దక్కలేదు. అయితే బద్వేల్లో బీజేపీలో నిన్న చేరగానే ఇవాళ జాబితాలో చోటు దక్కించుకున్నారు టీడీపీ నేత రోసన్న. ఏపీ బీజేపీ అసెంబ్లీ అభ్యర్థుల జాబితా రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
లక్ష్మి, బీజేపీ 10 మంది అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. దీంట్లో చాలా మంది సీనియర్లకు మొండి చేయి చూపించారని అసంతృప్తి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన 2 సీట్లను ఇప్పుడు టీడీపీ ప్రకటించింది. అరకు సీటును దున్నుదొర పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడికి ప్రకటించింది. అయినప్పటికీ బీజేపీ కూడా ఆ స్థానానికి అభ్యర్థిని ప్రకటించింది. అదేవిధంగా అనపర్తి కూడా పార్టీ రామకృష్ణారెడ్డి ఉన్నారు. అక్కడ కూడా బీజేపీ తన అభ్యర్థిని ప్రకటించిన పరిస్థితి ఉంది. అభ్యర్థి శివకృష్ణరాజుని అక్కడ ప్రకటించారు. ఈ నేపథ్యంలో 2 స్థానాలపై పార్టీ ఇప్పుడు వరకు అనపర్తిపై కొంత క్లారిటీ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వరకు అరకు సంబంధించి కూడా టీడీపీ వర్గాలు అయితే ఇప్పుడు వరకు ఎటువంటి సమాచారం లేదని చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు గతంలో, అక్కడ ఆ పార్టీ అభ్యర్థిని ప్రకటించారు. మొన్న కూడా మొదటి లిస్టులోనే అభ్యర్థిని కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఈ 2 స్థానాలపై కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఏదైనా కొంతమంది సీనియర్లకు బీజేపీలో అసెంబ్లీ అభ్యర్థులుగా స్థానం కల్పించారు. సుజనా చౌదరికి విజయవాడ వెస్ట్ నుంచి, అదేవిధంగా సత్యకుమార్ కూడా ఏదైతే అక్కడ ధర్మవరం నుంచి అవకాశం కల్పించారు. ధర్మవరం సీట్లో వరదాపురం సూరి అక్కడ అభ్యర్థిగా ఉన్నప్పటికీ బీజేపీకి అక్కడ ఆయనకి కనుక పోటీ చేస్తే మేము సహకరించమని పరిటాల కుటుంబం అల్టిమేటం జారీ చేయడంతో చివరికి అక్కడ సత్యకుమార్ని అభ్యర్థిగా పెట్టారని ప్రచారం అయితే నడుస్తూ ఉంది. టీడీపీ నుంచి నిన్ననే బొజ్జ రోషన్న జాయిన్ అవడంతోనే ఈ రోజే అక్కడ బీజేపీ అభ్యర్థిగా బద్వేల్లో ప్రకటించారు. ఈ నేపథ్యంలో Adinarayana Reddy senior నేతగా ఉన్నారు, ఆయన కూడా ప్రకటించారు.
Okay
కామినేని శ్రీనివాసరావు కూడా 76 సంవత్సరాలు, ఆయనకి 75 సంవత్సరాల వరకే టికెట్ ఇవ్వాలనే రూల్ అయితే సంఘం నుంచి బీజేపీకి ఒక rule ఉంది.
okay
కానీ ఆ రూల్స్ ని అధిగమించి ఇక్కడైతే టికెట్ కామినేని శ్రీనివాసరావుకి ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైనా కొంతమంది సీనియర్స్ మాత్రం కొంత అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు ఈ సీట్ల ప్రకటనపై.
Thank you Ravichand. ఇక ఏపీ బీజేపీ అసెంబ్లీ అభ్యర్థుల లిస్టుకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి నరసింహాన్ని అడిగి తెలుసుకుందాం. Narasimha.
AP బీజేపీకి అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థుల జాబితాను అధిష్టానం ప్రకటించింది. దాదాపు ఈసారి కూడా ఏదైతే అటు ఎంపీలలో జరిగిన అన్యాయం ఎమ్మెల్యేల సర్దుబాటు చేస్తామంటూ చెప్పినప్పటికీ కూడా ఎమ్మెల్యే సీట్లకు అసెంబ్లీకి సంబంధించినటువంటి సీట్ల ప్రకటనలో కూడా సీనియర్లకు మరొకసారి భంగపాటు తప్పదని చెప్పండి. ఎందుకంటే జాతీయ నాయకులు కేవలం సుజనా చౌదరితో పాటు ఏదైతే సత్యకుమార్కి మాత్రమే న్యాయం చేసినట్టు తెలిసింది. మిగతా సంబంధించి ఏదైతే సోము వీర్రాజుతో పాటు మాధవ్, విష్ణువర్ధన్ రెడ్డి కూడా మరికొంతమంది కూడా భంగపాటు అనేది తప్పలేదు. ఎందుకంటే ఇక్కడ మొదటి నుంచి కూడా బీజేపీ పాడేరు సీటు అడుగుతుంది, కానీ అనూహ్యంగా తెరపైకి అరకు లోయ సీటు అనౌన్స్ చేయడం జరిగింది. అంటే దాంతో పాటు ఏదైతే కైకలూరుకు సంబంధించి సపనా చౌదరి, దాంతో పాటు కామినేని శ్రీనివాస్ కూడా ఉండడం జరిగింది. కానీ 75 ఏళ్ల పరిధి బీజేపీలో నిబంధన ఉంది. కానీ ఆ 75 ఏళ్లకు సంబంధించి పక్కన పెట్టి అనూహ్యంగా ఏదైతే కామినేని శ్రీనివాస్ కు కూడా సీట్ అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. అయితే అనపర్తికి సంబంధించి కూడా ఎం శివకృష్ణంరాజును అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే విజయవాడ వెస్ట్కు సంబంధించి సుజనా చౌదరికి అనౌన్స్ చేయడం జరిగింది. గతంలో ఏదైతే సుజనా చౌదరి కావచ్చు, దాంతో పాటు సత్యకుమార్ కావచ్చు, ఎంపీ సీట్లని ఆశించడం జరిగింది. కానీ వారికి ఎమ్మెల్యే సీట్లు ఇస్తామని చెప్పిన నేపథ్యంలో కూడా వారికి అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు సోము వీర్రాజు అడగడం జరిగింది, మాధవ్ కూడా, మాధవ్ దాంతో పాటు కదిరికి సంబంధించి విష్ణువర్ధన్ రెడ్డి తనకు మరొకసారి అవకాశం ఇవ్వాలి, మరొక చోట ఇవ్వాలంటే కూడా కోరినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వారి పక్కన పెట్టినటువంటి పరిస్థితి కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు. కొద్దిసేపటి పరిపూర్ణానంద కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి రావడం జరిగింది. తాను ఎంపీ సీట్ అడిగాను, కానీ ఎంపీ సీటు కూడా ఇవ్వలేదు కాబట్టి తాను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని నేరుగా చెప్పినటువంటి పరిస్థితి.
Okay
ఈ నేపథ్యంలో అసంతృప్తులతో కూడా నేరుగా బుజ్జగింపుల పర్వం కొనసాగుతుంది. ఇప్పటికే కొంతమందితో మాట్లాడినటువంటి పరిస్థితి, మిగిలిన వారితో కూడా రేపటిలో చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ అరకుకు సంబంధించి, అనపర్తికి సంబంధించి సీటు విషయంలో కూడా మరి కాసేపట్లోనే దీనిపైన అచ్చెన్నాయుడు, మనోహర్ కూడా పురంధేశ్వరితో భేటీ కానున్నట్టు తెలిసింది. అయితే ఈ సీట్ల విషయానికి సంబంధించి మాట్లాడతారా లేదా ఎన్నికలకు సంబంధించి ఏ విధమైనటువంటి ప్రణాళిక అమలు చేయాలనే దాని మీద చర్చిస్తారనేది చూడాల్సినటువంటి.
okay thank you Narasimha. ఇవి.